మీనరాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటి నేడు ఉన్నది. వీరు అనుకున్నటువంటి కార్యాలు పరిపూర్తి చేసుకోలేక వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ కొంత ముందు అడుగు వెనకడుగు అన్నట్టుగా చందంగా వారికి వ్యాపారం సాగుతూ ఉంటుంది. వారు ఏదీ చేయలేనటువంటి పరిస్థితుల్లో మానసికమైనటువంటి ఆందోళనకు గురవుతుంటారు. అలాంటి వాటి నుంచి ఉపశమనం పొందుకోవడం కొరకు వారు వీలైనంతగా శివాష్టోత్తరం పఠించడం కానీ లేదా సద్య ప్రసాదిన్యై నమః అనేటువంటి మంత్రాన్ని కూడా జపించుకోవడం వల్ల ఆ యొక్క చక్కని ఫలితం అనేటువంటిది పొంది వారు పూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేటువంటి భగవంతుణ్ణి పొందడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఆధ్యాత్మిక చింతన అనేటువంటిది ఎక్కువగా చేయడం వల్ల దాని యొక్క will power చేత మనకు కార్యాలు అనేటువంటివి సాఫల్యత చెందుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.